ఒంగోలులో పెను ప్రమాదం తప్పింది. Ongole railway station master gate man నిర్లక్ష్యంతో అనేక మంది ప్రజల ప్రాణాలు గాల్లో కలిసేవి. ట్రైన్ వస్తున్నా గమనించకుండా రూములో కూర్చొని నిర్లక్ష్యంగా వ్యవహరించారు స్టేషన్ మాస్టర్, అలాగే గేట్ మ్యాన్. రైలు వస్తుందన్న అగ్రహారం రైల్వే గేట్ క్లోజ్ చేయడానికి స్టేషన్ మాస్టర్ లాక్ సిగ్నల్ ఇవ్వగా గేట్లు బంద్ చేసిన గేట్ మ్యాన్ ఇక ఆ తర్వాత రైలు రాకపోయినా సరే స్టేషన్ మాస్టర్ ఆదేశాల మేరకు మళ్లీ రైల్వే గేట్ మళ్లీ ఓపెన్ చేశారు. దాంతో రోడ్డును వెళ్లే ప్రయాణికులు యథావిధిగా రైలు పట్టాలు దాటడం ప్రారంభించారు. అయితే సరిగ్గా అదే సమయంలో చెన్నై హౌరా మధ్య తిరిగే హౌరా ఎక్స్ప్రెస్ అగ్రహారం గేటును సమీపించింది. హౌరా ఎక్స్ప్రెస్ ను గమనించి వాహనదారులు బిగ్గరగా కేకలు వేశారు. ఈ కేకలతో అలర్ట్ అయిన లోకో పైలట్ వాహనదారులను గమనించి సడన్ గా రైలు ఆపేశాడు. దీంతో పెను ప్రమాదం తప్పింది. ఆ తర్వాత రైలును చూసిన గేట్ మ్యాన్ హడావిడిగా గేటు క్లోజ్ చేయగా హౌరా ఎక్స్ప్రెస్ వెళ్లిపోయింది. అటు స్టేషన్ మాస్టర్, ఇటు గేట్ మ్యాన్ నిర్లక్ష్యంపై రైల్వే అధికారులు విచారణ జరుపుతున్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ శంకర్ అందిస్తారు. Shankar.
Yes Madhavi, Ongole railway station కు సమీపంలో అతి దగ్గరలో ఉన్నటువంటి అగ్రహారం గేటు వద్ద ఈరోజు పెను ప్రమాదం తప్పిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఒక సమీపంలో ఉన్నటువంటి ఒక రైల్వే స్టేషన్ మాస్టర్ తో పాటుగా అక్కడే ఉన్నటువంటి ఆ ఏదైతే గేటు సంబంధించిన అక్కడ ఉంటారో ఇద్దరు, ఈ ఇద్దరు కూడా చాలా అప్రమత్తంతో వ్యవహరిస్తూ సిగ్నల్ ఇవ్వాల్సి ఉంటుంది. అటువల్ల రైల్వే ట్రాక్ కు యువతలాగా ఉన్నటువంటి ఒక రెండు గేట్లు కూడా గేట్లు వేసి ఎవరు కూడా రైలు వచ్చే సమయంలో ప్రయాణికులు అటువైపు రైల్వే ప్లాట్ఫామ్ పైన రావడం రాకుండా అడ్డుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. సో ఈ పరిస్థితుల్లో అటువంటి డ్యూటీ చేయాల్సినటువంటి అక్కడ రైల్వే గేట్ కీపర్ ఎవరైతే ఉంటారో అక్కడ ఆ వృత్తులను నిర్లక్ష్యం చేస్తూ అక్కడ ఒకవేళ హౌరా ఎక్స్ప్రెస్ విజయవాడ నుంచి చెన్నైకి పోతున్నటువంటి హౌరా ఎక్స్ప్రెస్ వస్తున్నా కూడా ఒక నిర్లక్ష్యంతో గేట్లు వేయకుండా అక్కడ రూమ్ లో అతను కాలయాపన చేయడం పైన అక్కడ ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఒంగోలు టు అగ్రహారము వైపు కానీ అటువైపు మిగతా విలేజెస్ కానీ ఒక సెంటర్ పాయింట్ గా ఉంటుంది. ఈ ప్రాంతంలో ప్రయాణికులు గంటలోనే దాదాపు కొన్ని వందల మంది కూడా ప్రయాణిస్తుంటారు, టూ వీలర్స్ కానీ అటు ఫోర్ వీలర్స్ కానీ. సో ఏ మాత్రం నిర్లక్ష్యం వహించినా అటువల్ల ట్రైన్ వచ్చే పరిస్థితి చూసుకోకపోయినట్టయితే ఈ ప్రయాణికులు ట్రైన్ యాక్సిడెంట్ కు గురికావాల్సిన పరిస్థితి అనేది ఉంటుంది. సో ఎమ్మడే ఆ రైలు ఏదైతే గేట్ వద్ద గేట్ కీపర్ అక్కడ గేట్లు వేయని పరిస్థితిని గమనించాడు లోకల్ పైలట్. దాంతో పాటుగా ప్రయాణికులు ఎవరైతే ఒకవేళ ట్రైన్ వస్తున్న పరిస్థితి చూసుకోకుండా ఆ ట్రాక్ దాటేందుకు ప్రయత్నించారు. కానీ రైల్వే పట్టాలు దాటే సమయంలో ఒక వెంబడే అటువైపు వస్తున్నటువంటి హౌరా ఎక్స్ప్రెస్ చూసుకుని కేకలు వేయడం జరిగింది. సో ఈ కేకలు విన్నటువంటి లోకల్ పైలట్ అప్రమత్తమై ఎమ్మడే ట్రైన్ ఆపివేయడం జరిగింది. కిందికి దిగిన తర్వాత ఎమ్మడే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే రైల్వే గేట్ కీపర్ అతను పిలవడం జరిగింది. సో పిలిచిన తర్వాత ఈ పరిస్థితులను గమనించి మొత్తం రైలు అప్పుడు అతనితో మాట్లాడిన తర్వాత కోఆర్డినేషన్ చేసుకుని ఆ రైల్వే గేట్లు వేసిన తర్వాత మాత్రమే రైలు మూవ్ కావడం జరిగింది. సో దీనిపైన ప్రయాణికులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒక లోకల్ లోకల్ హైలైట్ హైలైట్ కాకపోతే ఈ పరిస్థితి ఏంది, తమ ప్రాణాలు పోయాయి కదా, ఎంతమంది నిర్లక్ష్యానికి అంటే ఒక రైల్వే గేట్ కీపర్ నిర్లక్ష్యంతో ఎంతో మంది ప్రాణాలు పోయే పరిస్థితి అనేది ఇక్కడ పరిస్థితి ఉంది.
Okay
సో కాబట్టి దీనికి రైల్వే స్టేషన్ మాస్టర్ తో పాటు ఇక్కడ కీపర్ వీరిద్దరూ బాధ్యత వహించాలి. దీనిపైన రైల్వే అధికారులు దీనిపైన చర్యలు తీసుకోవాల్సింది చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేసిన పరిస్థితి ఉంది. మాధవ్.
right, thank you Shankar.